ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. దొండకాయ కూర ఎలా వండాలో వీడియోలో పెడతా. దొండకాయలు తెచ్చుకున్నాం, వీటిని శుభ్రంగా కడుక్కున్నాం. వీటిని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. వంట పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు నలిచేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూరగా గోలించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, మెంతి మొత్తం ఇలా కలుపుకోవాలి. చెంచాడు పసుపు, చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు, పచ్చివాసన పోయేదాకా కొలియాలి. కోసుకున్న దొండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ దొండకాయలను చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఇందులో వేసుకున్నాం. ఇది మొత్తం కలుపుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి. ఒక చెంచాడు మసాలా కారపొడి, ఒక కప్పు పెసరపప్పు. మనం దొండకాయల పెసరపప్పు పోసుకుంటేనే మంచి రుచి వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి కలపాలి. తగినంత ఉప్పు, ఒక చెంబడి నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. దొండకాయ పప్పు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.
dhondakaya pesurupappu రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.